ఈ మధ్య కమెంట్స్ గమనించినావు అనుకో, అక్కడొకరు అక్కడొకరు నీ లాంగ్వేజ్ గురించి చెప్తున్నారు, చాలా మొరటుగా ఉంది, మాది కూడా రాయలసీమే, మేము ఇంత ఇంత మొరటిగా మాట్లాడమనేసి వాళ్ళు.
మేబీ వాళ్ళు అంటే కెనడాలో ఉండం కదా, ఒకలాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో భాష. సారీ ఫ్రెండ్స్, నేను సపోర్ట్ చేసే వాళ్ళకి కాదు, మామూలుగా ఇట్లా నన్ను మొరటుగా మాట్లాడుతున్నాం అనే వాళ్ళకి అనమాట. ఏంటంటే వాళ్ళు ఎట్ట మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే ఉండండి చెప్తా. ఈ బుజ్జి రెండు జీడిపప్పులు చెప్తా. Hi friends, good morning friends. ఓ మీకు మార్నింగ్ కదా, మాకు ఇక్కడ night friends. Today I made rasam, you know that. Today I made rasam friends for dinner. You know that red tomato and that, that vanka tinka kailu buji, that big tree, that vanka tinka kailu. You know when we go our village, my village mundarlo that big tree will there, that vanka tinka kailu, that tastes like pulupu, you know.
చింతకాయలు.
Oh shit, forgot friends. It's almost ఆరు సంవత్సరాలు, you know. Sorry friends, it's been six years. I forgot everything that uh, name. Oh yeah, that's called Chintakaya. Is that correct? Yeah, Chintakaya. Not Chintakaya. That green color is Chintakaya, but that black one, friends.
చింతపండు చింతపండు.
So tomato and uh, Chintapandu, you know, Chintapandu. Kalpina soup came. That soup with rice we had a dinner friends. మీరేం తిన్నారు? మీరేం తిన్నారో కమెంట్ చేయండి, సరేనా? సారీ ఫ్రెండ్స్, జీడిపప్పులు ఉండడం వల్ల నా మూతి రెండు.
సో ఇలా మాట్లాడితే ఫ్యాషన్ అయితే దీనికంటే చాలా అడ్వాన్స్ లెవెల్లో మాట్లాడగలుగుతామండి. కాకపోతే మా బర్త్ లాంగ్వేజ్ ఇది, యాక్చువల్గా మేము ఇలాగే నేర్చుకున్నాము. అండ్ ఆమె లాంగ్వేజ్ అది. సో ఆమె ఆమె ముసలి వాళ్ళ దగ్గర పెరిగింటుంది కదా. ఎవరైతే కమెంట్ చేస్తున్నారో రాయలసీమలో ఇలా మాట్లాడమనేసి, ప్రాబబ్లీ మీరు మాట్లాడకపోవచ్చు, ఈవెన్ నేను కూడా మాట్లాడను ఆ రేంజ్లో. ఒకసారి మీ గ్రాండ్ మాస్ గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి వాళ్ళ లాంగ్వేజ్ ఎలాగుందో. That is the actual Rayalaseema language. నువ్వు నేను మాట్లాడేది రాయలసీమ లాంగ్వేజ్ కాదండి.
ఏందండి ఇప్పుడు భాషలు భాషలే మాట్లా మాట్లాడతాను. మీరు తెలుగు వాళ్ళు తమిళ్ నేర్చుకుంటారు, ఇంగ్లీష్ నేర్చుకుంటారు, హిందీ నేర్చుకుంటారు.
ఫస్ట్
అటార్ది ఇప్పుడు నేను రాయలసీమ భాష మాట్లాడినంత మాత్రాన ఏం మామూలు తెలుగు నేర్చుకోలేనానే?
మాకు మామూలు తెలుగు వచ్చు, రాయలసీమ తెలుగు వచ్చు, అడ్వాన్స్ తెలుగు వచ్చు, స్టైలిష్ లాంగ్వేజ్ కూడా వచ్చండి.
అది మాట్లాడతా, ఇది మాట్లాడతానండి. ఏ
ఇంకా కొంతమంది ఉన్నారండి దానిలో మళ్ళీ పర్టికులర్గా మాది చిత్తూరు, మా సైడ్ ఇట్లా మాట్లాడము, మాది అనంతపూరు, మా సైడ్ ఇట్లా మాట్లాడము అంటే అనంతపూర్ డిస్ట్రిక్ట్ సిటీ టౌన్లో మాట్లాడకపోవచ్చు, కానీ అనంతపూర్ పల్లెల్లో పోతే ఇట్లే మాట్లాడతారండి. కానీ చిత్తూరు is different అండి. ఎందుకంటే చిత్తూరు కొంచెం వాళ్ళ స్లాంగ్ వేరే ఉంటుంది. దో రాయలసీమ, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఉన్నా కూడా కడపలో ఒక రకంగా ఉంటుంది, కడప పల్లెలలో ఒక రకంగా ఉంటుంది, పులివెందుల పల్లెలలో ఇంకొక రకంగా ఉంటుందండి లాంగ్వేజ్.
బద్వేల్ సైడ్ పల్లెలలో ఇంకొకలాగా ఉంటుంది.
మా ఊరు మా ఊరు పక్క పక్క పల్లెల్లోనే డిఫరెంట్గా ఉంటుంది. మీరు వచ్చి నా- నాది కూడా రాయలసీమ, నేను చిత్తూరులో ఉంటా, మా ఊర్లో ఇట్లా మాట్లాడను కాకండి.
ఓవల్ రాయలసీమ కంటగడతాను అంటే నా వీడియోలో ఆల్మోస్ట్ ఎనిమిది నెలల నుంచి చూస్తున్నారండి.
ఆ,
ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మాది ఏ ఊరు, నేను కడప, మా ఊరు, నేను కడప నుంచి వచ్చినా అని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కాబట్టి నేను అట్లా అనుకుంటారు అనేసి రాయలసీమ అని వీడియోలో చెప్పిన.
ఆ,
దానికి రాయలసీమ అంతటికీ అంత కడతానావు, మేము అట్ట మాట్లాడము అంటే it's okay, అందరికీ తెలుసు ఒక్కొక్క ఊర్లలో ఒక్కొక్కలాగా ఉంటుంది.
అదే
ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ, తెలంగాణ అంతా ఒకే స్లాంగ్ ఉండదు. తెలంగాణలో కూడా ఒక్కొక్క జిల్లాకు పోయే కొద్దీ స్లాంగ్ మారుతుంది. గోదావరి అంతే, ఎక్కడైనా ఊర్లు మారే కొద్దీ ఉంటుంది.
ఏ ఊర్లో ఆ ఊర్లో మారుతుందండి దానికని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము పుట్టింది రాయలసీమ, మా ఊరు కడప, ఆ, కడప కాజీపేట, ఆ, ఈ పల్లెలు మావి యాక్చువల్గా. సో మాది రాయలసీమ కదండి, మేము ఎక్కడ పుట్టామండి ఇంకా.
ఇప్పుడు కొంతమంది కడపలో ఉండేవాళ్ళు, మేము కడపే, మేము అట్ట మాట్లాడడం లెక్కో, మేము చాలా అప్డేట్ అయిపోయినాం, పో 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 చెప్తాను అన్నారు.
ఆ.
సరే ఫ్రెండ్స్, ఎందుకు ఈ గోలంతా, పోనీలే మీ సంతోషం కోసం మళ్ళీ చెప్తాను. ఈ సపోర్టర్స్ గురించి నేను మాట్లాడట్లేదు, మీ అభిమానించే వాళ్ళందరికీ ఎప్పటికీ కృతజ్ఞత. ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి కొంచెం జ్ఞానం కలిగించే ప్రయత్నం అనమాట.
ఫాస్ట్ ఫాస్ట్
ఏంటంటే ఓకే ఫ్రెండ్స్, కడపలో మీరు అట్ట మాట్లాడరు, నేను మాట్లాడే భాష కడప జిల్లా కాజీపేట మండలం నందిపాడు గ్రామం. సరేనా ఫ్రెండ్స్, నందిపాడు గ్రామంలో కూడా మళ్ళీ మా నందిపాడు వాళ్ళు అక్క మేము మాట్లాడ మేము కూడా చదువుకునేమంటారేమో.
ఆ, మళ్ళీ మీ వీధిలో ఉండే వాళ్ళు వచ్చారా బొజ్జు, మీ వీధి వాళ్ళు పక్కింటి పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు వచ్చారా, మేము మేము కూడా ఇట్లా మాట్లాడామని.
సో ఏంటంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినాను, కాకపోతే అది ఎప్పుడో ఒక పదివేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నట్టు చెప్ ఉన్నప్పుడు చెప్పినట్టుండా. నేను ఈ భాష ఎందుకు మాట్లాడతానంటే చిన్నప్పటి నుంచి నాకు ఆ భాష గుర్తుంది బాగా. ఎందుకంటే నేను ఎక్కువ ముసలోళ్ళతో అట్లా ఉండడం వల్ల నాకు ఆ భాష బాగా గుర్తుంది. సో నేను గుర్తు పెట్టుకోవడానికి కొన్ని అయితే మర్చిపోతానా నేను, ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు లేరు మాట్లాడేవాళ్ళు. మర్చిపోకుండా గుర్తు పెట్టుకునే దాన్ని అయితే అట్లే పీపుల్ ఎంటర్టైన్ అవుతున్నారు, లైక్ చేస్తున్నారు. నేను ఇట్లా మాట్లాడుతూ ఉంటే మంచిగా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది కాబట్టి ఎవరైనా అంతే అండి, వ్యూస్ కోసం అంటే ఆటోమేటిక్గా వ్యూస్ వస్తున్నాయి అంటే వాళ్ళకి ఆ కంటెంట్ నచ్చుతుందని అర్థం. నచ్చుతుంది కాబట్టి కంటెంట్ క్రియేట్ చేశాను. ప్లస్ అది నేనేం లేనిపోంది కల్పించి కొత్త వర్డ్స్ కనుక్కొని మాట్లాడట్లేదు కదా. నేను చిన్నప్పుడు ఏదైతే మాట్లాడినానో నాకు ఏదైతే గుర్తుందో అదే మాట్లాడతానా. ఇష్టం వచ్చిన వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళని నేను ఎవరిని బలవంత పెట్టను, ఎప్పుడు బలవంత పెట్టను. ఎందుకంటే ఇష్టం లేని కంటెంట్ చేయాలి, ఇష్టం లేని కంటెంట్ చూడాలంటే ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి మీకు ఇష్టం లేకపోతే దయచేసి స్కిప్ చేయండి. ఇంకా కొంతమంది అయితే కొంచెం ఇంకా వాళ్ళని వదిలేస్తానులేండి, ఎందుకంటే వాళ్ళకన్నా తల్లిదండ్రులే వదిలేసింటారు వాళ్ళని.
మేము
సో వాళ్ళ గురించి నేను పట్టించుకోదలుచుకోలేదు, మాట్లాడట్లేదు.
మేము మాట్లాడే భాషలో ఏ వల్గారిటీ లేదండి. మేము ఒక వర్డ్ వాడుతున్నామంటే దాన్ని ఆచి తూచి వాడతాం. యాక్చువల్గా దీన్ని వాడచ్చా వాడకూడదా, దీంట్లో ఏమన్నా తప్పు మీనింగ్ ఉందా అనేసి అంత కేర్ఫుల్గా మాట్లాడతామండి మేము. రాయలసీమ ప్రాపర్ లాంగ్వేజ్ మాట్లాడినా కూడా అంత కేర్ఫుల్ అంత కేర్ఫుల్గా మాట్లాడతామండి.
పల్లెలలో చాలా బూతులు ఉంటాయండి, అది జనరల్ లాంగ్వేజ్, అది బూతు అని కూడా తెలియదు కొంతమందికి.
సి
బట్ అవి మేము యూజ్ చేయట్లేదు కదా, ఎందుకంటే మేబీ నేర్చుకోవచ్చు, చిన్నపిల్లలు చూడొచ్చు అని ఆచి తూచి మాట్లాడుతున్నాను.
ఎవ్రీబడి అండి, యాక్చువల్గా ప్రతి ఒక్కరికి తెలిసిన లాంగ్వేజ్లోనే. ఇప్పుడు ఒక మనిషిని తీసుకుంటే ఆయనకి తెలుగు వచ్చి అంటే ఆయనకి మంచి తెలుగు వచ్చి ఉంటుంది, చెడ్డ తెలుగు వచ్చి ఉంటుంది, రెండు తెలుగులు వచ్చి ఉంటాయి కదా అండి. చెడ్డ తెలుగు తీసుకొని పబ్లిక్లో మాట్లాడరు కదా ఎవరు, అన్లెస్ ఏదన్నా కోపం వస్తేనో అట్లా ఇట్లా. సో అలాగనే కోపం వచ్చినప్పుడు కూడా లాంగ్వేజెస్లో మామూలు మాట్లాడే లాంగ్వేజ్లో కూడా కొంచెం మంచిగా మాట్లాడేది ఉంటుంది, కొంచెం విసుగ్గా మాట్లాడేది ఉంటుంది.
ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఒక లాంగ్వేజ్ ఉంటుంది, డజంట్ మీన్ that అవి బూతులు కాదండి, అది కోపంతో మాట్లాడే లాంగ్వేజ్ అంతే.
ఒక ఒక పదం వాడతావు. యా
సో అనుకుంటున్నారు అనుకోండి, జస్ట్ మా సైడ్ నుంచి మేము చెప్పేది చెప్తానే ఉంటాం. ఎందుకంటే లాంగ్వేజ్ విషయానికి వచ్చినప్పుడు పర్సనల్గా అనుకుంటే అనుకోండి, అంటే నేను మొరటు అది నేను పట్టించుకోను, ఎందుకంటే అది నాకు తెలుసు, నా స్కిల్ ఏదో నాకు తెలుసు, నా కెరీర్ ఏదో నాకు తెలుసు కాబట్టి అది పట్టించుకోను. కానీ లాంగ్వేజ్ విషయానికి వచ్చేసరికి మరీ పర్టికులర్గా ఇంకా కొంతమంది అయితే మాకు తాళిబొట్టు అని లేదు అని చెప్తే మొత్తం రాయలసీమకే అంటగడ కడపకే అంటగడతావేంది మీకు తాళి లేకపోతే అంటే, నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్పిన, కడపలో కొంతమందికండి, కొంతమందికి తాళి లేదు, మా ఇళ్ళల్లో లేదు అని క్లియర్గా చెప్పిన. స్కిప్ చేసుకుంటా వీడియోలు చెప్ చూసి మీకు వచ్చినట్టు రాసుకుంటా పోతా ఉంటే రాసుకోండి, నేనేం పట్టించుకోను.
చొగపరుచుకోకూడదు.
కాకపోతే చెప్తున్నా, మందికి మన తెలుగు వాళ్ళకి అందరికీ తెలుసు, ఈ సోషల్ మీడియా వచ్చినాక ఎవ్వరు ఏం లేరు. ఒక్కొక్క జిల్లా నుంచి యూట్యూబ్ వీడియోలు చేసే వాళ్ళు ఉండరు కాబట్టి ఏ జిల్లాలో ఏ స్లాంగ్ ఎట్టుంటుందో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మీరేం కంగారు పడకండి, మీ ఊరి భాష మీదే, మా ఊరి భాష మాదే. రాయలసీమలో నాలుగు జిల్లాలు ఉంటాయండి. చిత్తూరులో వేరేలాగా ఉంటుందని మాకు తెలుసు, ఎందుకంటే మేము తిరుపతికి పోయినప్పుడు అట్లా ఇట్లా మేము ఆ భాష వింటా ఉంటాం కాబట్టి మాకు తెలుసు అది డిఫరెంట్ లాంగ్వేజ్ అని. ఇప్పుడు కర్నూలు, కడప, అనంతపూరు కొంచెం సిమిలర్గా ఉంటాయి, చాలా వరకు మ్యాచ్ అవుతాయి, కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. మళ్ళా టౌన్లలో ఏరే మాదిరి మాట్లాడతారు, పల్లెలలో ఏరే మాదిరి మాట్లాడతారు. కాబట్టి భాష భాష డిఫరెంట్ ఉంటుందని అందరికీ తెలుసు.
ప్రాపర్ ప్రాపర్ పల్లెల్లోకి వెళ్తే తెలుస్తుందండి అసలు రాయలసీమ లాంగ్వేజ్ ఎట్లా ఉంటుందా అనేసి.
లాంగ్వేజ్ ఎట్టుంటుంది అనేది
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ సినిమాలలోకి వెళ్తున్నారండి, సినిమాలలో ఆయన జయప్రకాష్ రెడ్డి వాళ్ళందరూ మాట్లాడతారు కదా, అది అప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారా? అది ఒరిజినల్ లాంగ్వేజా? మరి మీరు పోయి చెప్పలేదే ఇది మేము కడపలో ఇట్లా మాట్లాడామని.
ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు మనకి ఎప్పుడో ఉన్నదండి సంపుకోవడాలు, బాంబులు వేసుకోవడాలు ఇవి ఉన్నది, ఇప్పుడు లేదు కదా.
ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
మరి ఈ సినిమాలు ఎందుకు తీస్తున్నారు? కోట్లకు కోట్లు సంపాదించుకుంటున్నారు కదా సినిమాలు తీసి. రీసెంట్గా ఒక మూవీ, ఇంకా పేరు చెప్పకూడదులేండి, మళ్ళీ ఫ్యాన్స్ ఉంటే తిడతారేమో, అది అవార్డు కూడా వచ్చింది కదా ఆయనకి.
అవును,
సో అంత న్యాచురల్గా వాళ్ళే చేయగలిగినప్పుడు
వాళ్ళు ఎవరో అండి ఎక్కడెక్కడో పుట్టి వచ్చి రాయలసీమ వేషం వేసుకొని చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళనే మీరు రాయలసీమని యాక్సెప్ట్ చేసినప్పుడు మేము రాయలసీమలో పుట్టి రాయలసీమలో పెరిగి అందరూ మా ఫ్యామిలీ మొత్తం అంతా రాయలసీమలో ఉంది కంప్లీట్గా.
యాక్సెప్టింగ్. ఆ!
మేము రాయలసీమ లాంగ్వేజ్ మాట్లాడితే మా రాయలసీమ లాంగ్వేజ్ కాదంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి మీకు?
కాదంటున్నారు. చూడు, ఆహ్, కొంతమంది అన్నారనమాట. "ఏం కో బో చెప్తాండవు నువ్వు, చాలా అప్‌డేట్ అయిపోయినాము, చదువుకున్నాము. ఇప్పుడు ఎవరంత మొరటుగా లేరులే" అంటున్నారు.
చదువు
I accept it అండి. అందరూ అప్‌డేట్ అయిపోయినారు. ఈవెన్ మేము కూడా అప్‌డేట్ అయిపోయినాం. ఎందుకంటే కూటి కోసము కోటి విద్యలన్నట్టు వేషాలు కూడా వెయ్యాల భాషలో.
కోటి విద్యలు అంటారు కదా అండి.
ఆహ్, ఇట్లా మనం వేసుకునే వేషంలో అన్నీ ఉండాలి. ఇప్పుడు మరి సినిమాలలో రౌడీలు ఇంతింత గడ్డాలేసుకొని, మాసిపోయిన బట్టలతో కడప పీపుల్‌ని ఎట్లా చూపిచ్చారండి? మరి ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయ అయన్నీ ఎందుకు యాక్సెప్ట్ చేస్తన్నారు? క్వెషన్ చెయ్యాలి కదా మరి అయి కూడా.
అన్నీ చేయరు, ఎవరు రారు.
ఆ! మరి ఇప్పుడు అట్లున్నామా మనము? రాయలసీమ పీపుల్ అంత మొరటుగా ఉన్నామా? మరి సినిమాలలో ఎందుకు అంత మొరటుగా చూపిస్తారు? ఇంత ఇంత గడ్డాలు వేసుకొని, పంచెలు కట్టుకొని, మాసిపోయిన బట్టలు వేసుకొని.
రాయలసీమ అంటేనే బాంబులు, కత్ బాంబులు, కత్తులు, పంచలు, పొలిటికల్ ఫైట్స్ ఈ తప్ప ఏముండవండి రాయలసీమ అంటే.
ఆ? ఆ!
ఇప్పుడు రాయలసీమలో ఎక్కడున్నాయో చూపించండి, ఎవరు వచ్చి కొట్లాడుతున్నారు.
ఇంత ఎంతమంది ఎంత బాగా చదువుకొని ఎక్కడెక్కడ సెటిల్ అయిపోయినారు. మరి అవన్నీ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు? అప్పుడు క్వశ్చన్ చేయొచ్చు కదా, మా రాయలసీమ మారిపోయింది, ఎందుకు మీరు ఇట్లా సినిమాలు ఇచ్చన్నారు, అంత మొరటుగా చూపించన్నారు అనేసి. It's a memory లాగా ఆ!
ఇది మొరటు కాదండి, వాళ్ళు యాక్చువల్గా రాయలసీమ ఎలా ఉండేదని చూపిస్తున్నారు.
చూపిస్తున్నారు. సో అది తప్పు లేదు.
సో అది
ఈవెన్ మాకు కూడా నచ్చిద్ది. మేము ఆ సినిమా ఇప్పటికి నాలుగు మాటలు ఐదు మాటలు చూసినాం చూసినాం ఎందుకంటే ఆ న్యాచురాలిటీ నచ్చింది.
మూవీస్లలో మన స్టైల్ చూసినప్పుడు మనకు గుర్తొస్తుందండి, పిల్లప్పుడు ఎట్లుండేవాళ్ళు, మన అబ్బ వాళ్ళు ఎట్లుండేవాళ్ళు, ప్రాబబ్లీ అట్లే ఉండిండొచ్చేమో, మనకు తెలియదు కదా అండి. సో వాళ్ళు సినిమాల రూపంలో చూపిస్తున్నారు ఇట్లా ఉండేవాళ్ళు ఒకప్పుడు అనేసి.
హ్మ్.
సో అదే we accept అంతేగాని మనం పోయి ఫాలో కాము కదా అట్లా.
యాక్సెప్ట్ చేస్తాం, మెమొరీ లాగా చూస్తాము అంతే. ఇప్పుడు అందరం ఉన్నట్టు.
ఇప్పుడు మా అబ్బా పది మంది నరికినారంటే నేను పోయి పది మంది నరకలేను కదా అండి.
ఈవెన్ నేను జాబ్ చేసేటప్పుడు హైదరాబాద్ పోయేటప్పుడైతే గోదావరి ఫ్రెండ్స్ కానీ, ఆంధ్ర సైడు, తెలంగాణ వాళ్ళు నన్ను అడిగేవాళ్ళు డైరెక్ట్గా, నిజంగా మీ ఊర్లో బాంబులు ఉంటాయా, నిజంగానే ఫైట్లు ఉంటాయా, చంపుకుంటారా, ఇట్లా నన్ను అడిగేవాళ్ళు. సో అప్పుడుకి అంటే వాళ్ళందరి మైండ్లో అది ఉండిపోయింది కదా, మరి సినిమాల ప్రభావమే కదా అదంతా. అప్పుడు క్వశ్చన్ చేయలేదే, నేను మాట్లాడిన భాష వల్లే ఏదో అయిపోతున్నట్టు మాట్లాడుతున్నారు. It's a memory అండి. మన పాతకాలం పద్ధతులు వాళ్ళు ఎట్లుండే వాళ్ళో it's a memory. Just వినండి, నచ్చితే వినండి, నచ్చకపోతే జస్ట్ ఇగ్నోర్, అంతే అండి, ఏం లేదు ఆడ. రేపు నా కొడుకు మాట్లాడతాడో లేదో కూడా నాకే గ్యారంటీ లేదు. అట్లాంటిది నేను ఎవరండి మిమ్మల్ని అందరినీ మాట్లాడండి మాట్లాడండి అని ఎంకరేజ్ చేయడానికి. ఈవెన్ మా ఊర్లోకి పోతే నేను ఇట్టే మాట్లాడతా, నేనేమి కొత్త భాష ఏం మాట్లాడను. ఇంట్లోనే మేము ఇట్లే మాట్లాడుకుంటాం. అది మేము చెప్పాలనుకునింది.
మాకు నచ్చిన భాష, మాకు బాగా వచ్చిన భాష మా రాయలసీమ భాష అండి. మేము అదే భాష మా అదే భాష మాట్లాడుతున్నామండి.
ఏదో అండి జాబ్ పరంగా ఏదో వేషం వేసుకొని పాష్ లాంగ్వేజ్ మాట్లాడతారు
మీరు ఇది రాయలసీమ భాష కాదు అంటే ప్రాబబ్లీ మీది కాదేమో, మాది ఇదేనండి.
అది. ఇంకా మేము కూడా వాదించాల్సింది వస్తుంది, మీది కాదు మాది అనేసి. సో అది అండి, ఇంకెందుకో It's okay అండి.
okay.
ఇప్పుడు మన జేజీ, అబ్బా, అవ్వ వీళ్ళందరి భాషలు మాట్లాడుతుంటే మొరటు, మేము మాట్లాడట్లేదు అంటున్నారు. గుర్తుపెట్టుకోండి నా మాట, ఇరవై ఏండ్ల తర్వాత నేను బతుకుంటే చూసుకోండి, మీ పిల్లలు తెలుగు మాట్లాడినారు అనుకోండి, మీ ఇప్పుడు నార్మల్ తెలుగు మీ పిల్లలు మాట్లాడినారు అనుకోండి, అప్పటికంతా ఇంగ్లీష్ వస్తుంది అనమాట.
మీ భాష ఉంటుంది అనుకోండి.
అప్పుడు మీ పిల్లలని ఎక్కిరించారనమాట, oh man who is talking this language man అనేసి. సో అట్లా మర్చిపోతున్నారు తెలుగు మాట్లాడడము, ఒక ఏదో మొరటులాగా ఫీల్ అవుతున్నారు కొంతమంది, అందరూ కాదు, ఆ కొంతమంది ఎవరైతే ఉన్నారో ఆ కొంతమందికి చెప్తానా. ఎందుకు చేస్తున్నామంటే టు ఎంటర్టైన్ పీపుల్.
So
అట్నే నా భాష నేను గుర్తుపెట్టుకునే దాన్ని అవుతాను కాబట్టి చేస్తాను, అంతే నుంచి అంతకు మించి ఏం లేదు,
yeah, if you like it enjoy, లేకపోతే ప్లీజ్ పాస్ ఆన్ అండి. Thank you, see you అండి, బాయ్.
అంతే.